ది డెక్లో రైల్వే జోనల్ కార్యాలయం ఒక అంతస్తు కేటాయించాలని విఏ విఎంఆర్డిఏకు లేఖ. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ నిర్మాణాలను స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే కంప్లీట్ చేశారు. దీన్ని మొత్తం ఒకటి పాయింట్ ఏడు రెండు ఎకరాలు, అంటే ఒక ఎకరా డెబ్బై రెండు సెంట్లలో ఎనభై ఏడున్నర కోట్ల రూపాయల వ్యయంతో పదకొండు అంతస్తులు, ఆరేమో ఆఫీసులకి కార్యాలయాలకి, ఒక ఐదు ఫ్లోర్లేమో ఏదైతే పార్కింగ్కి, మొత్తం నాలుగు వందల ముప్పై కార్లు, ఒక నాలుగు వందలు టూ వీలర్స్ పార్కింగ్ ఉండేటట్టుగా విశాఖకే ఒక తలమానికంగా విశాఖ సిరిపురం ఐకానిక్ టవర్స్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నిర్మించింది. అది షిప్ ఆకారంలో ఉంటుంది ఆ బిల్డింగ్, అందుకనే దీనికి ది డెక్ అని పేరు పెట్టారు. సో దీంట్లో ఇప్పుడు రైల్వే జోన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి భవనంలో రైల్వే జోన్ కార్యాలయం ఉండబోతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఏ విజన్తో ఏదైతే ఒక ఐకానిక్ టవర్ని అక్కడ నిర్మించారో ఇది ఈరోజు రాష్ట్ర అవసరాలకు ఉపయోగపడుతుంది. అది రాయండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నిర్మించింది ఇది అని చెప్పి. అన్నీ మీ అకౌంట్లో వేసుకోవద్దు, అన్నీ వేసుకుంటున్నారు, కొన్నన్నా చెప్పండి వాస్తవాలు.